या विद्या शिवकेशवादिजननी या वै जगन्मोहिनी या ब्रह्मादिपिपीलिकान्त जगदानन्दैकसन्धायिनी या पञ्चप्रणवद्विरेफनलिनी या चित्कलामालिनी सा पायात् परदेवता भगवती श्रीराजराजेश्वरी।
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु निद्रारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु क्षुधारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु छायारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
అందరికీ నమస్కారం. పుంగనూరు మండలం చదల గ్రామంలో వెలిసియుండు శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ దినం. ఈరోజు ఉదయపూర్వం అమ్మవారి అభిషేకం, కలశారాధన, నిత్య హోమాలతో పాటు ఈరోజు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య హోమం జరిపి అమ్మవారి మూలమంత్ర హోమంతో పాటు పూర్ణాహుతి గావించి అమ్మవారి విశేష అలంకరణ జరిపి ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. కావున భక్తులందరూ ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారిని దర్శించకోరుచున్నాము. ముఖ్యంగా ఈరోజు క్రీడల్లో భాగంగా క్రికెట్ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి సుమారు 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం బయట వాళ్ళతో ఇక్కడ టోర్నమెంట్ నిర్వహించే వాళ్ళం, చాలామందికి అవకాశం కల్పించాం. కానీ ఈసారి మా ట్రస్ట్ సభ్యులందరూ కలిసి మన పుంగనూరు నియోజకవర్గం వాళ్ళకు మాత్రమే అవకాశం కల్పించాలి. ఎందుకంటే మన వాళ్ళలో ఉన్న సత్తా ఏంటి, మన వాళ్ళలో ఉన్న నైపుణ్యత ఏంటి మనకు తెలియాలి. కాబట్టి ఈసారి ప్రత్యేకంగా మీరు పుంగనూరు నియోజకవర్గాన్ని మాత్రమే ఎంచుకోండి అని వారి ఆదేశం మేరకు ఈ సంవత్సరం పుంగనూరు నియోజకవర్గ టీములు మాత్రమే ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి క్రీడాకారులందరూ ఈ విషయం గమనించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం జరుపుకోండి. ముఖ్యంగా క్రీడలనే కాకుండా ప్రతి ఒక్క విషయంలోన మా ఎన్వీఆర్ ట్రస్టు ప్రతి ఒక్క విషయాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రతినిత్యం ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈరోజు జబర్దస్త్ టీం సద్దాం వారిచే గొప్ప ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. కావున ఈరోజు సాయంకాలం భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాలని తిలకించకోరుచున్నాము. అంతేకాకుండా అన్నదానం ప్రతినిత్యం జరుగుతుంది. ఇక్కడ వేలాదిగా వచ్చి అన్నదానం స్వీకరిస్తున్నారు. ప్రతిరోజు ఇక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నప్రసాదాలను స్వీకరించి ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.
या देवी सर्वभूतेषु तृष्णारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शान्तिरूपेण संस्थिता। नमस्तस्यै नमस्तस्यै।